ప్రసిద్ధ పుణ్యక్షేత్రం simhachalam దేవస్థానంలో లక్ష్మీ నరసింహస్వామి chandanotsavam అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏడాదికి ఒకసారి స్వామివారి నిజ దర్శనం చూసేందుకు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు లక్షల తరలి వస్తున్నారు. ముందుగా తెల్లవారుజామున 2 గంటలకు ఆలయ అనువంశిక ధర్మకర్త కేంద్ర మాజీ మంత్రి పూసపాటి ashokgajapathiraju పట్టు వస్త్రాలు సమర్పించడంతో స్వామివారి దర్శనాలు ప్రారంభమయ్యాయి. చందనోత్సవానికి సంబంధించి ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ఈరోజు సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి తగ్గట్టుగా కూడా ప్రభుత్వం తరపున ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మరి దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారో మనతో వివరించేందుకు జిల్లా కలెక్టర్ మల్లికార్జున గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, ఈ అప్పన్న దర్శనానికి సంబంధించి వస్తున్నటువంటి భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మనకి ముందుగా శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ మహోత్సవం ప్రారంభమైంది. ఆచారాలని సాంప్రదాయాలను పరిగణలో తీసుకుని చాలా అద్భుతంగా మనకి ఈ కార్యక్రమం మొదలైందండి. మీకు చూసుకుంటే సుమారుగా మనకి 4 క్యూ లైన్లు ఉన్నాయి, ఉచితంగా ఉన్నాయి. తర్వాత 300, 1000, అలాగే 1500, సుమారు ఒకేసారి 30,000 మంది కూడా షామియానా కింద ఉండేలా మనం బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి క్యూ లైన్ కూడా చాలా వెడల్పు చేయడం జరిగింది. క్యూ లైన్ బిగినింగ్లో గమనిస్తే మీరు స్కానర్లు పెట్టాం, అలాగే టికెట్ టేరింగ్ టీమ్స్ పెట్టాం. టికెట్లు రీసైకిల్ కాకుండా హోలోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. ఒకసారి లోపలికి ఎంటర్ అయిన తర్వాత స్కాన్ అయిపోద్ది, టికెట్ టేర్ అయిపోద్ది, అండ్ ఇంకా మళ్ళీ రీసైకిల్ అయ్యే సమస్య లేదు. అలాగే మీరు గమనిస్తే వాటర్ పాయింట్ సుమారుగా పైనే 70 ఉన్నాయి, కింద అంతా కలిపి సుమారుగా 160 170 వాటర్ పాయింట్లు పెట్టడం జరిగింది. టాయిలెట్స్ 250కి పెంచడం జరిగింది, అంటే ఉన్న పర్మనెంట్ టాయిలెట్ కాకుండా. దీన్ని మీరు గమనిస్తే అంటే భక్తులు ఎండను దృష్టిలో పెట్టుకుని మనం మెడికల్ క్యాంపులు 15 పెట్టడం జరిగింది. అందరు డాక్టర్లు కానీ సిబ్బందికి రెడీగా ఉన్నారు. అలాగే ఇక్కడ తిరిగే భక్తులు కూడా మనకు వైట్ పెయింట్, మీకు కూల్ పెయింట్ కూడా వేయడం జరిగింది ఫస్ట్ టైం. అలాగే ఎగ్జిట్ అయ్యే చోట కూడా మీకు అర్ధ కిలోమీటర్ వరకు షామియానా వేయడం జరిగింది. సో సుమారుగా 800 మందికి అన్నదాన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకు ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని మీకు లాస్ట్ టైం అన్ని పెద్ద బస్సులు పెట్టడం జరిగింది. ఈసారి గమనిస్తే పెద్దవి మధ్యరకం రెండు కలిపి యాడ్ చేయడం జరిగింది. అలాగే పార్కింగ్ ప్లేస్ లాస్ట్ టైం 2 ఉంటే ఈసారి 7 చేయడం జరిగింది.
అంటే పార్కింగ్ ప్లేస్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు?
మనం మేజర్గా చూసుకుంటే మనకు ఓల్డ్ గోశాల, న్యూ గోశాల, అలాగే మనకి అడవివరం జంక్షన్ దగ్గర అట్లా రకరకాల ప్లేసుల్లో అక్కడే 2-3 డివైడ్ చేసి పెట్టడం జరిగింది. అలాగే మనకు డివైడ్ కూడా చేయడం జరిగింది. 1000, 1500 ఏ రూట్లోంచి వచ్చే వాళ్ళకి ఎక్కడ చేయాలా అనేది కూడా పబ్లిక్ ముందే చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా మీరు గమనించాల్సిన పాయింట్,
అంటే ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ నుంచి భక్తులు రావడానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? కొండ మీదకి రావడానికి వచ్చారు
పార్కింగ్ ప్లేస్ నుంచి రావడానికి మనము ఉన్న పెద్ద బస్సులు చిన్న బస్సుల్ని డివైడ్ చేయడం జరిగింది.
యా డివైడ్ చేయడం జరిగింది. ఇది కాకుండా మనము మీరు గమనిస్తే కూడా మీరు టోయింగ్ వెహికల్స్ మనం 6 టోయింగ్ వెహికల్స్ పెట్టడం జరిగింది. అంటే ఒకవేళ పొరపాటున మనకి వెహికల్ ఏదైనా పొరపాటున ఏదైనా స్ట్రక్ డౌన్ అయితే కూడా టోయింగ్ వెహికల్స్ పెట్టడం జరిగింది. ఇంకోటి గమనిస్తే వాడుతున్న 120 వెహికల్స్ కూడా టోటల్గా ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. తీసుకొని అండ్ ఒక మనకు వాళ్ళకి షిఫ్ట్ పద్ధతిలో డ్రైవర్లను కూడా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సహాయంతో వాళ్ళని బస్సులకు చేరవేయడం కూడా మొదలైంది. కమాండ్ సెంటర్ పెట్టాము. ఎంప్లాయీస్ డ్యూటీ పాస్లు ఇచ్చిన తర్వాత మీకు ఏ సమస్య వచ్చినా కానీ ల్యాండ్ లైన్ ఇచ్చాము, అలాగే మీకు వాళ్ళకి మొబైల్ నెంబర్ ఇచ్చాము. ఇప్పటి వరకు మీరు చూస్తే అన్ని పాయింట్లు కూడా వాటర్ దగ్గర కానీ అన్ని పాయింట్లు కూడా ఎంప్లాయీస్ పక్కాగా ఉన్నారు. నెక్స్ట్ షిఫ్ట్లో ఎంప్లాయీ వచ్చినంత వరకు మారకూడదని క్లియర్ చెప్పాం. ఒకవేళ ఎంప్లాయీ రావడం లేట్ అయినా కానీ ఉండాల్సిందని చెప్పాం. సో ఆ విధంగా కూడా మేము చర్యలు
గతంలో చూసుకుంటే రష్ ఎక్కువగా ఉండేది, చాలా ఇబ్బంది పడుతుంది. ప్రోటోకాల్ నుంచి కావచ్చు, విఐపీ నుంచి కావచ్చు, సామాన్య భక్తులకైతే చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఈ సంవత్సరం అలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అంతరాలయం రద్దు చేయడం జరిగింది. అలాగే మీకు చూస్తే ప్రోటోకాల్ దర్శనాలు ఏం లేవు. అందరూ కూడా సామాన్య భక్తుల్లాగే క్యూ లైన్లో వచ్చి నమస్కారం పెట్టుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. దీన్ని మీరు గమనిస్తే నెంబర్ ఆఫ్ టికెట్లు కూడా తగ్గించడం జరిగింది. సో ఆ విధంగా మనకు ఓవరాల్గా సామాన్య భక్తులు పెద్దపీట వేసి మిగతా వారికి నార్మల్ ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు?
1.5 లక్షల నుంచి 2 లక్షల మధ్య రావచ్చు అనుకుంటున్నామండి.
Thank you sir. ఇదే మొత్తంగా చూసుకుంటే ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవానికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశామని చెప్పి కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే భక్తులు వచ్చే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేసాం, ఎండ నుంచి రక్షణ కల్పించే ఏర్పాట్లు చేసాం, ఆ మజ్జిగ మంచినీళ్ళతో పాటు అన్నదాన ఏర్పాట్లు కూడా చేశాం కాబట్టి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి కలెక్టర్ గారు తెలియజేస్తున్న పరిస్థితి. మరోవైపు ఏవైతే వెహికల్ మీద వస్తారో వాళ్ళందరికీ కూడా కొండ దిగువనే పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి పూర్తిగా ఉచిత రవాణా సౌకర్యం ఏర్పాటు చేసి ఆ బస్సుల మీద తీసుకొచ్చి దర్శనాలు కూడా చేయించే అవకాశాలు కల్పించామని చెప్పి కలెక్టర్ తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam నుంచి.